ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాతే మెదక్ నియోజకవర్గంలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనవని మెదక్ నియోజకవర్గం శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. శుక్రవారం నాడు హవేలీ ఘన్పూర్ మండలంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరీ పత్రాలు అందజేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్ రావు మాట్లాడుతూ గత పాలకుల 10 ఏళ్ల కాలంలో కనీసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని, ఈరోజు మన మెదక్ నియోజకవర్గ వ్యాప్తంగా ఏ మండలానికి వెళ్లి చూసినా గతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు దర్శనమిస్తున్నాయని అన్నారు. మీ ఇంట్లో ఒక్క కుటుంబ సభ్యునిలాగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు.
కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను కదా. నేను చేసిన కార్యక్రమాలు చెప్తున్నా తప్ప నీకు ఇది చేస్తా అది చేస్తా అని మాయ మాటలు చెప్పే అవసరము అట్లాంటి బుద్ధి మాకు లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నా, అదే కాదు, విద్య అంటే మన పిల్లలు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన స్థానంకి పోవడమే కదా మనకు కావాలి. మన పిల్లల కన్నా ముఖ్యం ఏమైనా ఉన్నదా మనకి? మన పిల్లల కన్నా ముఖ్యం ఏం లేదు. కాబట్టి ఇవాళ రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు ఇంతకుముందు మన స్కూల్, మన పిల్లలను స్కూల్ పంపించాలి, బడి పంపించాలంటే ఎన్నో కామారెడ్డో, గజ్వేలో, సిద్దిపేట పంపించాల్సిన పరిస్థితి. ఇవాళ మన రామాయంపేట మండలంలో, మన రామాయంపేట మెయిన్ రోడ్ మీద 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్లు పెట్టి ఇలా మన పిల్లల కోసం స్కూల్ కట్టుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే కాదు, మరి వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు మరి పంపిణీ చేసే కార్యక్రమం ఉన్నది.